మన నైన్ ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఈ విషయం మీడియా సమావేశం వరకు మాత్రమే పరిమితమా, లేదంటే కేవలం తెలుగు సినిమా వరకు మాత్రమే పరిమితమా? అసలు ఏం జరుగుతుంది, ఏం జరుగుతూ ఉంది, అసలు ఎందుకు ఇదంతా అనుకుంటున్నారా? పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు తాజాగా సినిమాల పైరసీకి పాల్పడ్డ పెద్ద గ్యాంగ్ను అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ ముఠా సభ్యులు తెలుగు సినిమాలను మాత్రమే కాక ఇతర భాషల చిత్రాలను కూడా పైరసీ చేసి భారీగా సొమ్ము చేసుకుంటున్నారు. ఈ ముఠా వల్లే తెలుగు మూవీ ఇండస్ట్రీకి సుమారుగా 3700 కోట్లు దాకా నష్టం వచ్చిందని సివి ఆనంద్ గారు తెలిపారు. ఈ ముఠా Telegram channels, digital, satellite, hacking, digital media సర్వీసులను హ్యాక్ చేయడంతో పాటు థియేటర్లలో కెమెరా రికార్డింగ్ వంటి పద్ధతుల ద్వారా సినిమాలను పైరసీ చేస్తున్నారు. ఇలా పైరసీ చేసిన సినిమాలను అప్లోడ్ చేసి బెట్టింగ్, గేమింగ్ యాప్ల ప్రకటనల ద్వారా ఆ గ్యాంగ్ భారీగా డబ్బులు సంపాదిస్తుందని పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా సివి ఆనంద్ కీలక వ్యాఖ్యలు చేశారు. సినీ అభిమానులకు చిరపరిచితమైన ఐబొమ్మ నిర్వాహకులను సివి ఆనంద్ వార్నింగ్ ఇచ్చారు. ఇంకా కొన్ని మిగిలి ఉన్న ఈ వెబ్సైట్ నిర్వాహకులు సినిమాలను మాత్రమే కాక ఓటీటీ కంటెంట్ను కూడా హెచ్డి క్వాలిటీలో ఉచితంగా ప్రేక్షకులకు అందిస్తున్నారు. దీనివల్ల ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన అమెజాన్, హాట్స్టార్, ఆహా, జియో వంటి వాటికి సబ్స్క్రిప్షన్లు తగ్గుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. అలానే థియేటర్లో విడుదలైన సినిమాలకు సంబంధించి తొలి రోజే హెచ్డి ప్రింట్లు బయటకు వస్తున్నాయి. దీంతో ఐబొమ్మ నిర్వాహకులకు సివి ఆనంద్ వార్నింగ్ ఇచ్చారు. అలానే ఈ పైరసీ వెనుక బెట్టింగ్ యాప్ నిర్వాహకులు, హ్యాకర్ల పాత్ర ఉందని ఈ సమావేశంలో పాల్గొన్న సినీ ప్రముఖులు చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, దిల్ రాజు, నాని, రామ్, నాగచైతన్యలకు వివరించారు. అయితే సివి ఆనంద్ గతంలో కూడా ఈ వెబ్సైట్లకు వార్నింగ్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా సివి ఆనంద్ మాట్లాడుతూ త్వరలోనే మిగిలిన నిర్వాహకులను కూడా అరెస్ట్ చేస్తామని, ఐబొమ్మ నిర్వాహకులను త్వరలోనే పట్టుకుంటామని, దాదాపు 2 కోట్ల వరకు ఖర్చు చేసి అధునాతన పరికరాలు వాడి పైరసీ ముఠాను పట్టుకుంటామని, త్వరలోనే ఐబొమ్మ నిర్వాహకులను సైతం అరెస్ట్ చేస్తామని తెలిపారు. నలుగురిని ఇప్పటికే అరెస్ట్ చేసినట్లు తెలుస్తుంది. అయితే అసలు వ్యక్తి ఎవరన్నది మాత్రం ఇంకా తెలియలేదట. ఇంతకీ ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి, దసరా రోజున భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ 1 మూవీ రిలీజ్ అయిన రోజే సాయంత్రానికి 5 గంటల కల్లా మూవీ రూల్స్ వెబ్సైట్లో అప్లోడ్ అయింది. మరి మీడియా సమావేశం పెట్టి ఎంతమందిని అరెస్ట్ చేసి గట్టిగా వార్నింగ్ ఇచ్చిన సివి ఆనంద్ గారు కేవలం మీడియా వరకు మాత్రమే పరిమితమా, లేక దీనిపై ఏ విధమైనటువంటి ఉక్కుపాదం మోపబోతున్నారో క్లారిటీగా చెప్పాలని టాలీవుడ్లో ఊహాగానాలు ఉప్పొంగుతున్నాయి.